ప్రపంచం మొత్తంలో ఘనంగా ఆర్భాటించబడే పండగ ఏంటంటే CHRISTMAS అంట. కొన్ని కోట్ల మంది కలిసి సెలబ్రేట్ చేసే పండగ CHRISTMAS. ఎందుకొరకు CHRISTMAS అంత ప్రత్యేకం? క్రీస్తు జననంలో ఏంటి అంత ప్రత్యేకత? ఎందుకంటే ఎవరు డినై చేయలేరండి. దేవుడు మానవుడుగా వచ్చి చరిత్రనే రెండుగా మార్చాడండి. అవునా? దేవుడు మానవుడుగా వచ్చి చరిత్రని రెండుగా చేసి పాత కొత్త నిబంధనలు మాత్రం కాదు, నిబంధనలు మనకి చరిత్ర కూడా బిఫోర్ క్రైస్ట్, ఆఫ్టర్ క్రైస్ట్ అని రెండుగా మార్చబడిందండి. అందుకని ఈరోజు హిస్టరీకి రెఫరెన్స్ పాయింట్ రావాలంటే క్రీస్తు పూర్వం, క్రీస్తు తర్వాత, క్రీస్తు శకం. అంటే ఆఫ్టర్ క్రీస్తు జన్మించిన తర్వాత, ఆయన జన్మిస్తానికి ముందు క్రీస్తు నిజముగా ఈ లోకంలోకి వచ్చాడండి. Nobody can.